బోనస్ మీరు చెప్పింది కదమ్మా, బోనస్ అమ్మ చెప్పింది.
నూతన ప్రభుత్వం ఏదైతే ఉందో పంటకు పండిన పంటకు ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన హామీనే మరి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ తప్పకుండా ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి ఐదు వందల బోనస్ ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ కలెక్టరేట్లో మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది రైతులందరి పక్షాన కూడా. ఎందుకంటే ఆరుగాలం కష్టపడి రైతులు పంట వేసుకుంటే ఇవాళ నీళ్ళు ఇవ్వని దుస్థితిలో ఈనాడు ఈ ప్రభుత్వం ఉన్నది. కానీ పది సంవత్సరాల పాలనలో ఎన్నడూ కూడా ఒక గుంట ఎండిపోకుండా చేసిన నాయకుడు కేసీఆర్ గారు. ఈరోజు కెనాళ్ళు, కాలువలు, చెరువులు అన్నీ కూడా, కుంటలన్నీ కూడా ఒక ఎడారిలా మారిపోయినాయి. ఇది నిజంగా కూడా తెలంగాణ అని చెప్పేసి అనుకునే పరిస్థితికి తీసుకొచ్చింది ఇప్పుడున్న ప్రభుత్వం. ఇది మంచిది కాదు. రైతులను ఆదుకుంటా అని చెప్పేసి రైతు భరోసా, రుణమాఫీ అనే కార్యక్రమాలు మీరు తీసుకున్నారు. తప్పకుండా వంద రోజులు కూడా మీరు గడువిచ్చిరా, వంద రోజులు కూడా అయిపోయినాయి. కాబట్టి ఈ వంద రోజులలో దాదాపు మీరు ఇచ్చిన హామీల కంటే ఒక్కటి కూడా అమలు చేయకపోగా నూట ఎనభై మంది రైతుల యొక్క ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి ఆత్మహత్యలు వంద రోజుల్లో నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకోవడం, ఈ విధంగా రుణమాఫీ చేస్తా, ఇంతకుముందు రుణమాఫీ అయిన వాళ్ళు కూడా మళ్ళీ తెచ్చుకొచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిదిలో రుణమాఫీ చేస్తా అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రమాణ స్వీకారం చేయకముందే చెప్పారు. మేము అదే అడుగుతున్నాం రైతుల పక్షాన, మీరు రుణమాఫీ చేయండి, రైతు భరోసా అని చెప్పేసి పెట్టిరు, కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నారు. అసలు అసలు రైతులకే లేదు, మళ్ళీ కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నారు. మేము మొన్న కత్లపూర్ భూషణ్ రావుపేటలో చూస్తే కౌలు రైతు ఒక ఆరు ఎకరాల పంట వేసుకుండట, కన్నీరు మున్నీరు రైతుండు, మొత్తం మొత్తానికి ఎండిపోయింది. అంటే రైతు కళ్ళల్లో నీళ్లు చూస్తున్నవి, పొలాలలో నీళ్లు లేని పరిస్థితి చూస్తూ ఉన్నా. కాబట్టి ఎండిపోయిన పొలాలకు, పంటలకు కూడా వెంటనే పంట నష్ట పరిహారం కూడా ఇరవై ఐదు వేల డిమాండ్ చేస్తున్నాం మేమందరం కూడా. ఏదేమైనా కూడా వచ్చిన నూతన ప్రభుత్వం తప్పకుండా వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ రైతును ఆదుకోవాలి. ఊర్లలో పెన్షన్లు రాక అవ్వతాతలందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు రెండు వేలు వచ్చినాయి, కనీసం వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి ఏ పథకం కూడా అమలు చేయని ఇటువంటి అసమర్థ ప్రభుత్వం మరి చేతకాకపోతే మరి వాళ్ళు మాకు వీలు కాదని చెప్పేసి దిగిపోతే బ్రహ్మాండమైనటువంటి పరిపాలన, పది సంవత్సరాలు ఉన్నటువంటి పరిపాలన మళ్ళీ కేసీఆర్ గారు కొనసాగిస్తారు. మీరు తప్పకుండా కూడా ఈ బోనస్ ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా రైతుల పక్షాన
గత ఆంధ్ర రాష్ట్రంలో అరవై ఐదేళ్ళు గోసపడ్డ రైతాంగం, తెలంగాణ రైతాంగాన్ని కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్గా ప్రణాళికాబద్ధంగా రైతులకు కష్టం కాకూడదు, రైతులు గోసపడొద్దు, నా తెలంగాణ రైతుకు రైతులు ధైర్యంగా బలంగా బతకాలని చెప్పేసి కేసీఆర్ గారు ప్రణాళికాబద్ధంగా ఏ ఒక్క రోజు కష్టం రాకుండా కరెంటు కానీ, సాగునీరు కానీ, రైతులకు ఎరువులు కానీ, ఆఖరికి రైతులకు కావాల్సిన పెట్టుబడి కానీ అన్ని ప్రణాళికబద్ధంగా ప్రతి టైంకి అందరికి కూడా అందజేసి గత పదేళ్ళు రైతులు ఆనందంగా బతికింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలైంది, ఒక వారం తక్కువ. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. వారు ఏం చేసిన రైతులకంటే వారు ఒకటే ఒక మాట మాత్రం నిలబెట్టుకున్నారు. వారు ఏం మాట నిలబెట్టుకున్నారంటే రైతులకు మూడు గంటల కరెంటు చాలన్నాడు. అట్లనే కరెంటు లేదు, వచ్చే కరెంటు కూడా అన్ని మూటలు కాలిపోతూ ఉన్నాయి, నాణ్యతన కరెంటు మొత్తానికి పోయి మర్చిపోయినారు మళ్ళీ ఆయన. ఆ ఒక్క మాట మాత్రం నిలబెట్టుకున్నాడు. రైతులను మళ్ళీ మర్చిపోయిన రైతు ఆత్మహత్య అనేది తెలంగాణ సమాజం మర్చిపోయింది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు కాకముందే దగ్గర దగ్గర రెండు వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు రైతులు. సరే, ఆటో వాళ్ళు ఇంకా అది కొత్త కొత్తగా ఈ మధ్య ఆటో ఆత్మహత్యలు కూడా వింటాను. ఎప్పుడు లేని మళ్ళీ కరువు కనబడతా ఉంది తెలంగాణలో. గత పదేళ్ళు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కరువు అన్న పదం తెలంగాణ రైతులు మర్చిపోయినరు. మంచినీళ్ళ ప్రాబ్లం తెలంగాణ రైతులు మర్చిపోయినరు. సాగునీరుకి ఫోన్ చేసేది ఎమ్మెల్యేలకు మర్చిపోయినారు రైతులు. మళ్ళీ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సార్ నీళ్లు కావాలి సార్ అని చెప్పి ఫోన్ చేసే పరిస్థితి రైతులకు వచ్చింది. ఏ ఒక్కడ గత ఐదారేళ్లలో బోరింగ్ లేలే, మళ్ళీ బోరింగ్ లేపిస్తా ఉన్నాం. గ్రౌండ్ వాటర్ తగ్గిపోయింది, ఎందుకంటే ఎక్కడ వాటర్ స్టోరేజ్ లేదు ఇప్పుడు. కనీసం ప్రణాళిక వీళ్ళు ఏర్పడిన తర్వాత డిసెంబర్లో రైతులు మరి వరి పంట వేసుకుంటున్నారు, వాళ్ళకి నీళ్ళు ఎప్పటి వరకు ఉంటాయి, ఎస్ఆర్ఎస్పిలో నీళ్ళు ఎంత ఉన్నాయి, ఫ్లడ్ ఫ్లో కెనాల్లో నీళ్ళు ఎంత పంపించగలుగుతాము అన్న కనీసం ప్రణాళిక లేదు. ఇప్పటివరకు ఆ ముఖ్యమంత్రి గారు కనీసం మన ఎస్ఆర్ఎస్పి మీద రివ్యూ మీటింగ్ లేదు, రైతులకు సాగునీరు మీద రివ్యూ మీటింగ్ లేదు, ప్రజలకు కావాల్సిన మంచినీరు మీద రివ్యూ మీటింగ్ లేదు. దగ్గర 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 మా దగ్గర ఆల్రెడీ ఇరవై శాతం పొలాలు ఇప్పుడు ఎండిపోయినాయి. అది పరిస్థితి కాంగ్రెస్ వచ్చిన తర్వాత. దయచేసి మీ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, రైతులు కష్టంలో ఉన్నారు, వాళ్లకు నష్టపరిహారంగా ప్రతి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వండి. మీరు చెప్పిన మాటనే రైతులు అప్పో సప్పో చేసుకొని పెట్టుబడి పెట్టినరు. ఎందుకంటే మీరే చెప్పినారు డిసెంబర్ తొమ్మిది తర్వాత నేను రాగానే అందరికీ రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తానని మీరు చెప్పిన మాటనే రైతులేమో నిజమే అనుకొని పోయి అప్పులు తెప్పు సప్పులు తెచ్చుకొని ఎరువులు కొనుక్కొని పంటలు వేసారు. అటు పంటలు పోయినాయి, అటు అప్పులకు మిత్తులు కడతా ఉన్నారు, మళ్ళీ మళ్ళీ ఆత్మహత్యల పరిస్థితి తీసుకుపోతున్నారు. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, అతి తొందరగా అందరికీ ఫస్ట్ రైతు బంధు, మీరు చెప్పినట్టుగా రైతు భరోసా అయితే రైతు భరోసా పేరు మార్చడం ఒకటి మాత్రం మీరు బాగా చేస్తూ ఉన్నారు. దయచేసి మిమ్మల్ని కోరేది వెంటనే అందరు రైతులకు కూడా రైతు బంధుని అందరికీ అందజేయండి, అన్ని రైతులకు ఒకటి. రెండోది, నాణ్యమైన కరెంటు దయచేసి అన్నం కల్పిస్తే కూడా తినలేని పరిస్థితులు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఇంకా మిమ్మల్ని ఎవరు కూడా మా ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని ఎవరు రక్షించాలని చెప్పి నాకు అర్థమవట్లేదు. అంత బ్రహ్మాండమైన కరెంటు ఉత్పత్తి మనకు వచ్చి పద్దెనిమిది వేల వాట్ల కరెంటు అవైలబిలిటీ ఉన్నప్పుడు మీరు కనీసం కరెంట్ ఎందుకు వెళ్ళకపోతున్నారో అర్థమవట్లేదు మాకు. ఏమనంటే ఢిల్లీ ప్రయాణం చేస్తున్నారు తప్ప ఇక్కడ రైతాంగాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పటి వరకు ఒక మంత్రి గారు కానీ, మీరు కానీ, మీ శా మీ శాసనసభ్యులు కానీ కనీసం రైతుల దగ్గర పోయి ఏంటి మీ కష్టం అని చెప్పి ఎవ్వరు కూడా అడిగే పరిస్థితి లేదు. దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాము, కేసీఆర్ గారు మంచి చూసుకున్న రైతుల్ని కేసీఆర్ గారి మీద కోపంతో రైతన్నలను గోసపెట్టకండి మీరు. దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాము. ఇప్పటి వరకు సరే మీరు చెప్పిన స్కీమ్లన్నీ ఏది అవ్వలేదు, కానీ ఇప్పుడు రైతులు స్పెషల్లీ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు, చాలా కష్టపడతా ఉన్నారు అందరూ. వాళ్ళందరినీ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆదుకోండి. మీరే చెప్పినారు డిసెంబర్ తొమ్మిది నాడు వెంటనే అందరు లోన్లు తీసుకోండి. మరి వాళ్ళందరికీ బ్యాంకర్లు పోతా ఉన్నారు, వాళ్ళ ఇంటికి తలుపులు కొడతా ఉన్నారు, వాళ్ళ ఇంటికి నోటీసులు ఇస్తూ ఉన్నారు. దయచేసి అది ఆపండి. సరే మీరు తర్వాత డి డిలే డిలే అవుతుంది, సరే తర్వాత ఇవ్వండి, కానీ ఫస్ట్ ఈ బ్యాంకర్ల నోటీసులు రైతులకు ఆపండి. ఎంత తొందరగా వీలవుతుంది తొందరగా వాళ్ళకి జరిగిన నష్టానికి ప్రతి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం అందజేయండి. దయచేసి మా రైతుల్ని గోసపెట్టకండి. చాలా కష్ట పరిస్థితులు ఉన్నారు. పదేళ్ళు సుఖపడ్డ రైతులు మళ్ళీ మీరు రాగానే ఇంకేమన్నా అంటే పోయిన ఎన్ని అబద్ధాలు చెప్తారండి ముఖ్యమంత్రి గారు అయ్యుండి. ఇవాళ మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మీరు ఏం చెప్తున్నారు? మీరు కరువు వచ్చింది పోయినసారి నీళ్ళు లేవని చెప్తున్నారు. ఇక్కడ మీరు ప్రెస్ మిత్రులు ఉన్నారు, మీరు అందరు కూడా చిన్నగా ఐఎండి రిపోర్ట్ తీయండి, మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ తీయండి. అత్యధిక వర్షాలు కురిసి పోయినసారి మా చెరువులు కొట్టుకుపోయినాయి, మా రోడ్లు కొట్టుకుపోయినాయి అని చెప్పి మా దగ్గర మేము అందరం రోడ్డు మీదకి వస్తే అప్పుడు మీరేమో కరువు వచ్చింది అందుకని నీళ్ళు లేవంటే ఇంక ఇంతకంటే ఇంతకంటే మూర్ఖత్వమైన ప పని కానీ ఇంతకంటే మూర్ఖత్వమైన మాట కానీ ఉండదు. దయచేసి ఇప్పటికైనా అబద్ధాలు చెప్పడం మానేయండి. మీరు చేస్తున్నదల్లా మీరు చెప్పినట్టు ఒకటే ఒక వాగ్దానం నింపుకున్నారు, మూడు గంటల కరెంట్ అన్నారు, అవును మూడు గంటలకు తీసుకొచ్చారు కరెంటు. మళ్ళీ అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆత్మహత్యలు, మళ్ళీ ఆత్మహత్యలు తీసుకొచ్చారు. ఇక పొద్దున్న లేస్తే మీరు చేసేదల్లా పనికిరాని లీకులు, పనికిరాని స్కాములు, పనికిరాని స్కాండల్ అని చెప్పేసి రోజు పొద్దున ఒక లీక్ ఇవ్వడం తప్ప చేయాల్సిన పని చేయట్లేదు. దయచేసి ప్రజల దృష్టి మర్చ మర్చే ప్రయత్నాలు మరల్చే ప్రయత్నం చేయకుండా ప్రజలకు అవసరమైన పనులు చేయండి. మంచినీళ్ళు కానీ సాగునీరు కానీ తొందరగా అవైలబుల్ చేయాలని చెప్పి మీ ప్రెస్ మిత్రుల ద్వారా దయచేసి ప్రెస్ మిత్రులు కూడా ఈ సమాచారం వాళ్ళకి అందజేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రెస్ వాళ్ళు కూడా వాళ్ళు రోజు లీక్ ఇస్తే మీరు కూడా హెడ్లైన్స్ అవే లీకులు పెడుతున్నారు. అసలు హెడ్లైన్స్ మన రైతుల గోసు ఉంది ఇక్కడ, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, తెలంగాణ రైతాంగం మళ్ళీ రోడ్డు మీద పడ్డది. మీరందరు మీరే చూస్తున్నారు, పొలాలు ఎండిపోతున్నాయి, పశువుల మేతకేసేసినారు అందరూ. మీ అందరు తెలుసు కూడా మీరు కూడా పొద్దున హెడ్లైన్స్ లీకులు వేస్తున్నారు. సో దయచేసి మిమ్మల్ని కూడా ప్రెస్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మన రైతాంగం అదంతా మన అమ్మ నాన్నలే, మన అత్త మామలే, అవునా కదా? మన రైతాంగం మనం కాపాడుకోవాల్సిన బాధ్యత.